అందరికీ నమస్తే అండి, welcome back to our channel. నేను ఈరోజు నువ్వుండలు తయారు చేస్తున్నానండి. నల్ల నువ్వుల ముద్దలు, నువ్వుల ముద్దలు హెల్త్కు చాలా మంచిది. బ్లడ్ మంచిగా పట్టాలన్నా కూడా ఈ తొందరగా బ్లడ్ పడుతుంది. కండరాలకు, కీళ్లకు, ఎముకలకు కూడా మంచి స్ట్రెంత్ని ఇస్తుంది. ముఖ్యంగా నాకు ఇప్పుడు చాలా అవసరం అనమాట. ఎందుకంటే నా కాలు ఫ్రాక్చర్ అయింది కదండి. ఇంతవరకు మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకు, మన వీడియోలు చూసిన వాళ్ళకైతే ఆ విషయం తెలిసే ఉంటుంది. నా కుడికాలు పాదము ఎముకలు విరిగిపోయాయి, నడవడానికి రావడం లేదనమాట. ఇప్పటికి 2.5 మంత్ అవుతుంది. ఈ జూలై ఎంత ఉంటే 3 మంత్స్ కంప్లీట్ అవుతుంది అనమాట. ఇంకా ఈ 3 మంత్స్ తర్వాత నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఎక్స్రే తీయించుకొని రావాలి. అప్పుడు రిజల్ట్ ఎలా వస్తుందో, మళ్ళీ మందులు వాడాలా ఏమి అనేది తెలుస్తుంది అనమాట. అందుకోసం అయితే నేను ఈరోజు నువ్వులు ముద్దలు చేస్తున్నాను. వాటిలో ఉన్న పోషక విలువలు అంతా ఇంత కాదనమాట, చాలా మంచిదనమాట. అవి చిన్నవాళ్లకు, పెద్దవాళ్లకు, గర్ల్స్, బాయ్స్ అందరికీ అనమాట. లేడీస్, జెంట్స్ ఎవరు ఈ వయసు వాళ్ళు అనేది తేడా లేకుండా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా మంచిగా తీసుకోవచ్చు. నువ్వులు చాలా మంచిది. మరి నువ్వుల గురించి లాభాలు చెప్తూ నేను ఇప్పుడైతే వంట చేస్తాను. వంట అంటే నువ్వుల ముద్దలు తయారు చేస్తాను, రండి. నా టైలరింగ్ మిషన్ చూడండి, దాన్ని మూసేసి పెట్టాను, అలా బాక్స్ వేసి పెట్టేసాను అనమాట. డబ్బా తెచ్చి ఇంకా దానికి ఇప్పుడే కుట్టడానికి నాకు కాలు రాదు కాబట్టి టైలరింగ్ చేస్తుంటాను కదా నేను, తెలుసు చాలామందికి. బాక్స్ పెట్టేశాను దుమ్ము ఏమీ పోకుండా. ఇది వరకైతే ఇంకా స్టాండ్ లేనిది అస్సలు అడుగు వేసేదాన్ని కాదు. చూడండి నా స్టాండ్ ఇక్కడ ఉంది చూడండి. ఇప్పుడు ఇంకా మీరు కొద్దిగా చిన్నగా నడుస్తున్నాను. అన్నీ రెడీగా పెట్టేశాను అనమాట. నేను చాలా స్లోగా నడుస్తాను. స్లోగా నడుస్తాను ఎందుకంటే నాకు కాలు నడవడానికి రాదు కదండి, అందుకనమాట. నువ్వులు తీసుకొని వీటిని అంతా శుభ్రంగా చేసి తెచ్చి వీటిని అంతా చెరిగి చేటలో వేసి చెరిగి రాళ్ళు పుల్లలు లేకుండా మంచిగా చూసి కడిగాను అనమాట. అంటే గాలించాను. ఇసుక, చిన్న ఇసుక చాలా ఉంటుంది కదండి దీంట్లోన. మనం మంచి ఫస్ట్ క్వాలిటీ తెచ్చుకున్నా కూడా కిరాణా అంగడి తెచ్చుకుంటే వాటిల్లో కొద్దిగా ఇసుక ఉంటుందన్నమాట. వాటిని శుభ్రం చేసేసి గాలించి రెడీగా పెట్టుకున్నాను. గాలించి వాటిని ఆరబెట్టాను అనమాట. గాలించి అంటే నానబెట్టలేదు, ఒక మంచిగా నీళ్ళలో వేసి గాలించి ఇంకా వాటి నీళ్ళన్నీ వంపేసి 2 రోజులు అయితే మంచిగా ఆరబెట్టేసాను. ఫ్యాన్ వేసేసి ఫ్యాన్ కింద ఒక పల్చని బట్ట వేసేసి ఆ క్లాత్ పైన ఆరబెట్టేసాను. బాగా ఆరిపోయి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఇప్పుడు వేయించాలి. ఇంక ఇది బెల్లం చూడండి, ఇవి వచ్చేసి అర్ధ కేజీ నువ్వులు. అర్ధ కేజీ నువ్వులకు అర్ధ కేజీ బెల్లం. బెల్లం అయితే ఈ విధంగా దంచి పెట్టుకున్నాను అనమాట. అర్ధ కేజీకి అర్ధ కేజీ బెల్లం చాలా బాగుంటుంది, కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా ఇందులోకి కొన్ని ఎలాకు బుడ్డలు వేస్తాను. ఎలాకులు వేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఒక 6-7 ఎలాకులు వేస్తాను దంచేసి. ముందుగా నేనైతే ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. స్టవ్ పైన గిన్నె పెట్టేశాను. అది గిన్నె హీట్ అయ్యాక, తడి లేకుండా మంచిగా హీట్ అయ్యాక నువ్వులను వేసేస్తున్నాను. నువ్వులనైతే బాగా వేయించుకోవాలన్నమాట. లైట్గా మంచి సువాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. అంటే చాలా మంచి వాసన వస్తుంది ఈ నువ్వులు వేయిస్తుంటే. దూరగా వేయించాలన్నమాట అంతే. మంట పెట్టేసి మీడియం సైజులో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. అయిపోయింది చూడండి, చుట్టుపక్కలాడుతున్నాయి మంచిగా, దూరగా వేగాయి. తీస్తున్నాను. ఇందులోనే ఉంటే మాడిపోతాయి. మరీ వేడిగా కాకుండా కాస్త చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద పెట్టేద్దాం వెళ్ళి. కాస్త వేడి చల్లారాక నెక్స్ట్ ప్రాసెస్ మిక్సీలో పెడదాం. ఇప్పుడు ఇంకా మిక్సీ పడతాను. ముందుగా బెల్లం కాస్త ఉంటలుగా ఉంది కదండి, దీన్ని మెత్తగా మిక్సీ వేస్తాను. ముందు కేవలం బెల్లం మాత్రం మిక్సీ వేస్తున్నాను. ఇప్పుడు బెల్లం అయితే ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసాను. ఇలా ముందే బెల్లాన్ని మెత్తగా చేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట చేయడానికి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఈ వేయించిన నువ్వులన్నీ వేసేస్తున్నాను మిక్సీలో. ఇంతవరకు వచ్చింది, హాఫ్ హాఫ్ వేస్తాను. ఇప్పుడు వచ్చేసి యాలకులు అన్ని విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని ఒకేసారి వేసేస్తున్నాను. వీటిని మిక్సీ పడతాను. చూడండి, ఇలా అయితే కొద్దిగా మెత్తగా అయ్యే వరకు అయితే మిక్సీ పట్టాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా నువ్వుల పొడి ఇందులో వేసి కొద్ది కొద్దిగా బెల్లాన్ని కూడా తీసుకొని, ఇది ముద్దగా ఉంది కదండి, పచ్చి పచ్చిగా ఉంది బెల్లం అయితే, దీన్ని పొడి పొడి చేసేసి, బెల్లం పొడి అయిందంటే పర్వాలేదు, మాది ఇలా పచ్చి పచ్చిగా అయిపోయింది ముద్ద ముద్దగా, అందుకే ఇలా వేస్తున్నాను. అంటే అది కొంచెం ఇది కొంచెం కలిపి ఇప్పుడైతే మిక్సీ పడతాను అనమాట. చూడండి, మొత్తం బెల్లము నువ్వులు అన్నీ కలిపి ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టేశాను. ఇప్పుడు దీన్ని ముద్దలు చేస్తానండి. లడ్డు మాదిరి మనకు కావాల్సిన సైజులో లడ్డు చేసుకోవాలి. ఇంత బాగా నువ్వులో ఉండేటటువంటి నూనె, ఆయిల్ అనేటటువంటిదంతా నువ్వుల నూనె అంత ఎంత బాగా పైకి వచ్చింది చూడండి. అంత ఇలా మంచిగా రౌండ్గా చేసుకుంటూ ఆయిల్ ఇలా పైకి వచ్చింది చూడండి. నిగ నిగానే ఇట్లా మిలమిల మెరుస్తుంది ఇట్లే ఆయిల్ తోటి నువ్వుల ముద్ద అయితే అంతే. ఇక దీంట్లో నెయ్యి కానీ ఇంక ఏమి వేసుకోని అవసరం లేదు. ఇందులోనే నెయ్యి నూనె అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే చాలా మంచిది. ఇంకా దీంట్లో నెయ్యి కూడా అవసరం లేదనమాట.
చూడండి, మొత్తం అన్నీ నువ్వుల లడ్డూలు, నువ్వుల ముద్దలు, అన్నీ ముద్దలు, నువ్వుల ముద్దలు, నల్ల నువ్వుల ముద్దలు అన్నీ మొత్తం అయితే ఈ విధంగా చేసేసాను నేనైతే. అన్నీ మొత్తం అయిపోయింది, అన్నీ అయిపోతున్నాయి. ఇంకా గిన్నెలు అయితే ఎన్నోటి వచ్చేసాయి. ఇంకా ఇవన్నీ కడగడము, తుడచడము, ఇంక ఇవన్నీ పని ఉంటుంది. అయిపోయాయి చూడండి, మొత్తం అయితే నువ్వుల ముద్దలు ఎన్ని వచ్చేసాయి. ఇవి చేస్తూ ఉంటే అసలుకి జ్యూసీ జ్యూసీగా అంతా ఆయిల్ ఆయిల్గా చాలా బాగా చేయడానికి వస్తాయి. పాలు వేయనవసరం లేదు, బెల్లం పాకం పట్టనవసరం లేదు. పాకం పట్టకుండానే ఈజీగా వంట రాని వాళ్ళు కూడా, తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. నోట్లో పెట్టుకుంటే అమృతంలాగా కరిగిపోయే నల్ల నువ్వుల ముద్దలు తీయగా అసలు చాలా బాగుంటాయి. రోజు ఒక ముద్ద రోజు ఉదయం పూట టిఫిన్ చేయకముందు ఒకటి తిని, టిఫిన్ చేశాక పిల్లలైతే తిని బయటికి వెళ్ళారంటే చాలు, నడుములు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎముకలు కానీ అన్నీ కూడా బాగా స్ట్రాంగ్గా ఉంటాయి. చాలా బలాన్ని ఇచ్చే టేస్టీ టేస్టీగా ఉండే నల్ల నువ్వుల ముద్దలు మళ్ళీ తయారైపోయాయి. మరి మన వీడియో ఎలా ఉందో చూసి నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. చాలా బాగుంటాయి అన్నమాట ముద్దలు. మీరు కూడా చేసుకొని తినండి. మీకు ఎలా అనిపించిందో, ఈజీగా ఉందా ప్రాసెస్ అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.